హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇరవై తొమ్మిది కోసం వారణాసి టైటిల్ ఖాయమని అంతా భావిస్తున్న తరుణంలో దర్శకుడు CH Subba Reddy తన కొత్త సినిమాకు అదే టైటిల్ను ప్రకటించారు. ఈ అనూహ్య పరిణామంతో రాజమౌళి, మహేష్ బాబు అభిమానులు షాక్కు గురయ్యారు. రాజమౌళి దీనిపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇరవై తొమ్మిది దర్శక ధీరుడు రాజమౌళి, రామ్ చరణ్ ఎన్టీఆర్లతో ఆర్ఆర్ఆర్ చిత్రం చేసి ఏకంగా ఆస్కార్ లెవెల్లో గుర్తింపు సొంతం చేసుకున్న ఈయనం. ఈ సినిమా తర్వాత అంతే ప్రెస్టేజియస్గా మహేష్ బాబుతో SSMB ఇరవై తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్తో సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కబోతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది. ఇందులోని సన్నివేశాలు సహజంగా ఉండడానికి దేశ విదేశాలను చుట్టేస్తూ ఆ లొకేషన్స్లో షూటింగ్ జరుపుతూ చాలా పగడ్బందీగా సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా అనౌన్స్మెంట్ తర్వాత ఈ సినిమా నుంచి అప్డేట్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూశారు. కానీ ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదో తేదీన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు మెడలో ఉన్న లాకెట్ను మాత్రమే రిలీజ్ చేశారు రాజమౌళి. అంతేకాదు, నవంబర్లో అతిపెద్ద అప్డేట్ ఇస్తానని కూడా ప్రకటించారు. నవంబర్ పదిహేనో తేదీన టైటిల్ రిలీజ్ చేస్తారని, ఈ సినిమాకు వారణాసి అని టైటిల్ పెడతారు అని అభిమానులే కాదు అటు సినీ ఇండస్ట్రీ మొత్తం ఇదే టైటిల్ను ఫిక్స్ అయ్యింది. అయితే ఇప్పుడు సడన్గా ప్రముఖ డైరెక్టర్ CH Subba Reddy వారణాసి టైటిల్ను అఫీషియల్గా ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలేం జరుగుతోంది అంటూ డైలమాలో పడిపోయారు. ఆది సాయికుమార్, రకుల్ ప్రీత్ సింగ్ కాంబినేషన్లో వచ్చిన రఫ్ అనే సినిమాకు దర్శకత్వం వహించిన CH Subba Reddy చాలాకాలం గ్యాప్ తీసుకుని ఇప్పుడు మరో కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాను ప్రకటిస్తూ వారణాసి అంటూ టైటిల్ రిలీజ్ చేశారు. రామబ్రహ్మ హనుమ ప్రొడక్షన్స్ బ్యానర్ వారు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇకపోతే రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న SSMB ఇరవై తొమ్మిది సినిమా కోసం వారణాసి టైటిల్ను ఫిక్స్ చేస్తారని అందరూ అనుకున్న సమయంలో సడన్గా CH Subba Reddy అధికారికంగా ఈ టైటిల్ను అలాగే ఒక పోస్టర్ను రిలీజ్ చేస్తూ ప్రకటించడంతో అభిమానులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ ట్యాగ్ బాలీవుడ్ స్టార్స్కి మింగుడు పడడం లేదా? అంతేకాదు CH Subba Reddy మాట్లాడుతూ ఈ సినిమా టైటిల్ను ముందే రిజిస్టర్ చేయించామని ఆయన స్పష్టం చేశారు. మరి CH Subba Reddy టైటిల్ రిలీజ్ చేశారు కాబట్టి SSMB ఇరవై తొమ్మిదికి కూడా ఇదే టైటిల్ ప్రకటిస్తారా లేక రాజమౌళి మరో టైటిల్ ఏదైనా అనౌన్స్ చేస్తారా? అసలు రాజమౌళి ఈ విషయంపై స్పందిస్తారా అనే విషయానికి తెలియాల్సి ఉంది. మొత్తానికి మహేష్ బాబు మూవీ కోసం అనౌన్స్ చేసిన ఈ టైటిల్ని ఇప్పుడు మరో డైరెక్టర్ ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. టైటిల్పై బిగ్ ట్విస్ట్ డైరెక్షన్లో మూవీ టైటిల్ పోస్టర్ అవుట్. నిజానికి ఈ టైటిల్ ఇరవై తొమ్మిదికి పరిశీలనలో ఉందనే టాకుంది. ఆరు నుండి మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది టైటిల్ విషయంలో వచ్చిన ఈ ట్విస్ట్ అభిమానుల్లో ఆందోళన పెంచింది. రాజమౌళి అధికారిక ప్రకటన కోసం, అలాగే ఈ పరిస్థితిపై ఆయన స్పందన కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇది సినిమా వర్గాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.